చూసాం మనం. లోకేష్ గారు అమెరికా వెళ్ళనియండి, లోకేష్ గారు ఆస్ట్రేలియా వెళ్ళనియండి, లేదు బాబు గారు వేరే మన దుబాయ్ వెళ్ళనివ్వండి, ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ పెద్ద పెద్ద ఇండస్ట్రీస్తో చర్చించి, అనేక దఫాలు చర్చించి వారికి ప్రభుత్వం నుంచి అన్ని సానుకూలమైన వారి పెట్టుబడికి కావాల్సిన సానుకూల పరిస్థితుల్ని సృష్టించి ఈరోజు పెట్టుబడులు తీసుకొచ్చారని చెప్పేసి మనం చేస్తాం. అంతేగాని మీ క్రెడిట్ కాదని చెప్పేసి మనం చేస్తాను. మీ క్రెడిట్ అంటున్నారు కదా, అదానికి మీరే ఇచ్చారంటున్నారు కదా, 5 సంవత్సరాల కాలంలో అదానీ డేటా సెంటర్ని ఎందుకు నెలకొల్పలేదు? మీతో 2020లో ఏదైతే మీరు చెప్పుకుంటున్నారో 2020లో మీరు ఏదో సంతకం చేశారని, మరి 2020 తర్వాత హైదరాబాద్లో ఒక డేటా సెంటర్ని ఏర్పాటు చేసిన విషయం మీకు ఎప్పుడైనా తెలిసిందా? ఒకవేళ అక్కడ ఏర్పాటు చేస్తుంటే మీరు అదానితో మాట్లాడి మా రాష్ట్రంలో రండి, మీకు ఏంటి సమస్య అని చెప్పేసి ఎప్పుడన్నా సరే దాని మీద చర్చించడానికి కానివ్వండి, రివ్యూ చేయటం కానీ మీరు ప్రయత్నం చేశారని చెప్పేసి అడుగుతున్నాను. ఈ ఫ్యాక్టరీలు, ఈ ఇండస్ట్రీస్, ఈ పెట్టుబడులన్నీ కూడా లోకేష్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు అనేక దఫాలు మరి విదేశీ పర్యటనలు చేయనియండి, లేతే ఆ ఇండస్ట్రీస్ల దగ్గరికి వెళ్ళి స్వయంగా వెళ్ళి వారిని రిక్వెస్ట్ చేసి వారితో చర్చించి ఈ ప్రభుత్వంలో ఉన్న పాలసీస్ గురించి వారికి అవగాహన కల్పించి మరి వారిని ఆహ్వానించారు. ఇదంతా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పట్ల, రాబోయే యువ నాయకత్వం పట్ల నమ్మకంతో ఈరోజు పెట్టుబడిదారులందరూ కూడా ఈ రాష్ట్రానికి వస్తున్నారని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఇది మీ క్రెడిట్ కాదని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ప్రభుత్వం బీసీని ఇబ్బంది పెడుతుంది, జోగి రమేష్ లాంటి బీసీ నాయకులు మీరు అరెస్ట్ చేస్తున్నారు.
బీసీలని ఇబ్బంది పెడుతున్నారు అని జోగి రమేష్ గారి కేసు రిఫర్ చేస్తాం, బలహీన వర్గాల్ని అవమానించారని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. తప్పు ఎవరు చేసినా అది అగ్రవర్ణాలు కానివ్వండి, బలహీన వర్గాలు కానివ్వండి, దళితులు కానివ్వండి, సమాజానికి కీడు చేసే లేకపోతే సమాజానికి చేటు తెచ్చే ఏ పనులైనా సరే వారి అగ్రవర్ణాలైనా, బలహీన వర్గాలైనా, దళితులైనా, సొంత వారైనా, బంధువులైనా సరే వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. అంతేగాని మీరు కులాల్ని రెచ్చగొట్టి తప్పుని వెనకేసుకొస్తాం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి మనం చేస్తాను నేను. తప్పకుండా వారు తప్పు లేకపోతే చట్టాలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, తప్పకుండా వాటిలో తేల్చుకోవాల్సింది తప్పితే మీరు బలహీన వర్గాల్ని రెచ్చగొట్టి బలహీన వర్గాలకి ఏం చేశారని చెప్పేసి మీరు బలహీన వర్గాలకు పేరెత్తుతారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. బలహీన వర్గాల్ని పూర్తిగా ముంచేసి 139 కార్పొరేషన్లు పెట్టి కనీసం ఒక్క రూపాయి కూర్చుంటానికి కుర్చీ కానీ టేబుల్ కానీ ఇవన్నీ మీరు బలహీన వర్గాల గురించి మాట్లాడితే అది కరెక్ట్ కాదని చెప్పేసి మనం చేస్తాను నేను. మీ విధ్వంసకరమైన విజన్ మూలంగా బలహీన వర్గాల యువతి యువకులందరూ కూడా ఉపాధి అవకాశాలు కోల్పోయారు. వారి ఉపాధి గొర్రెలు మేపుకునే వాళ్ళు కానివ్వండి, లేదు మన నాయి బ్రాహ్మణులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా నష్టపోయారని చెప్పేసి మనం చేస్తాను నేను. ఈరోజు చేతి వృత్తుల వారందరికీ కూడా ఆర్థిక సాయం చేయటమే కాకుండా వారికి కావాల్సిన ఆర్థిక మన బ్యాంకుల నుంచి వ్యాపారాలు చేసుకుంటానికి కూడా అన్ని విధాలా సహకరిస్తానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. బలహీన వర్గాలకు ఒక పాలసీ తీసుకొచ్చి వారి సంక్షేమానికి, వారి అభివృద్ధికి ఈ ప్రభుత్వం కట్టుబడింది. కాబట్టి ప్రతి విషయంలో కూడా రాష్ట్రానికి, సమాజానికి చేరు తెచ్చే విషయంలో కూడా బలహీన వర్గాలు, దళితులని మీరు రెచ్చగొడతాం మీ దిగజారుడుతనానికి నిదర్శనం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.